ఎంకే న్యూస్ కు స్వాగతం. కుబీర్ మండలంలోని పాత సాంవిలి లింగి గ్రామంలో నీటి సమస్య ఉంది. గ్రామంలో ఎన్ని బోర్లు వేయించినప్పటికీ బోరులకు నీళ్లు పడకపోవడంతో శాశ్వత పరిష్కారం దిశగా గ్రామ మాజీ లాయవర్ సర్పంచ్ సాయినాథ్ గ్రామస్తులతో కలిసి నీటి విషయంపై మాజీ ఎమ్మెల్యే జి విఠల్ రెడ్డికి విన్నవించటం జరిగింది. మాజీ ఎమ్మెల్యే జి విఠల్ రెడ్డి నిర్మల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్కకు నీటి సమస్య గురించి చెప్పటంతో ఇన్ఛార్జ్ మంత్రి వర్వులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా పది లక్షల రూపాయల ఎస్డీఎఫ్ నిధులు మంజూరు చేశారు. ఈ నిధులతో బోరుబావి పైప్ లైన్ కోసం proceeding copy M L A G Vithal Reddy తన కార్యాలయంలో గ్రామస్తులకు అందజేశారు. అధికారులకు ఫోన్ చేసి వెంటనే పనులను ప్రారంభించాలని చెప్పటం జరిగింది. నిధులు మంజూరు చేసి ఇచ్చినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఇన్ఛార్జి మంత్రివర్యులు సీతక్కకు, మాజీ ఎమ్మెల్యే జి విఠల్ రెడ్డికి గ్రామస్తులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తూమ్ రాజేశ్వర్, మాజీ మార్కెట్ చైర్మన్ కందూర్ సంతోష్, మాజీ సర్పంచులు సాయినాథ్ కదం, దత్తురాం పటేల్, దత్తుగౌడ్, మల్లారెడ్డి, డాక్టర్ పెంటాజీ మల్లేష్, హైమద్ గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం. మాది కుబీర్ మండలం సౌన్లీ అండ్ లింగి విలేజ్ గ్రామము. మా దగ్గర ప్రతి పది సంవత్సరాల నుంచి కానీ మా ఆమ్లెట్ విలేజ్ అక్కడ ఉన్నటువంటి ఏరియాకు సరిగా వాటర్ లేకపోవడం వల్ల గత ఉన్న ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో విఠల్ రెడ్డి గారు నాలుగైదు బోర్లు శాంక్షన్ చేసి కూడా మాకు ఐదు వందల ఫీట్లు బోర్లు కొట్టినా కూడా పడని పరిస్థితి. అక్కడ మాకు తాగునీటి సమస్య కొరకు ఏదైనా కరెంట్ లేకపోవడం వల్ల కానీ, లేదంటే మిషన్ భగీరథ ఫెయిల్ అవ్వడం వల్ల కానీ మూడు మూడు రోజులు నాలుగు రోజులు వాటర్ రాకపోతే పక్క విలేజ్కి వెళ్ళి మేము వాటర్ కోసం సమస్యల కోసం వాటర్ కోసం వెళ్ళి తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. అలాంటిది ఏంటంటే బోర్లు కొడితే పడట్లేదని చెప్పి శాశ్వత పరిష్కారం ఎట్లా చేద్దామని చెప్పేసి విఠల్ రెడ్డి గారు పైన డిస్కస్ చేస్తే సీతక్క గారి ప్రమేయం వల్ల, అలాగే మన రేవంత్ రెడ్డి గారి ప్రమేయం వల్ల పది లక్షల రూపాయలు బోరు శాంక్షన్ చేసి బావుడి కోసం దువ్వి శాశ్వత పరిష్కారం కోసం పైప్ లైన్ చేస్తే ఒక బావి దొవ్వి పైప్ లైన్ చేసి అట్లయినా అట్లయినా కొంచెం సమస్య మంచిగా తీరిపోతున్న ఉద్దేశంతో విఠల్ రెడ్డి గారు మాకు ఇది సహాయం చేయడం జరిగింది. అలాగే అతను ఓడిపోయినా కూడా ప్రతి సమస్య ఉన్నా కూడా మాకు తెలుసుకొని చెప్పి మీకు ఏ సమస్య కూడా మేము ముందుండి మీకు చేస్తాను అని చెప్పేసి మాకు ఎప్పుడు ధైర్యం ఇస్తూ ఉంటారు. అలాగే సీతక్క గారికి కూడా, మినిస్టర్ గారి సీతక్క గారికి ఈ ఇలాంటి ఇలాంటి శాంక్షన్ చేస్తూ ఇంకా వేరే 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 పనులకు కానీ మాకు ముందుండి నడిపి సీజ్ చేసుకుంటారని చెప్పేసి భావిస్తూ విఠలరెడ్డి గారికి, అలాగే సీతక్క గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.